మాటలు ఫోన్ చేసినాం, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
మీటింగ్లో ఉన్నాను కడప.
సాయంత్రం.
అదే మేడం, ఈవినింగ్ మేడం.
మళ్ళీ అయినా చేయొచ్చు కదా.
నేను చేశాను మేడం, మళ్ళీ నేను వచ్చి రిటర్న్ అయింది, లేట్ అయింది.
సండే రోజు చేసినాం.
లేట్ అయింది.
చూసుకోలేదా ఫోను?
లేదు మేడం, లేట్ అయింది. మళ్ళీ సీసీ కూడా ఫోన్ చేసి చెప్పాను మేడం.
గారు మీకు 3 దఫాలు మా ముందరనే 28వ తేదీ మీకు ఫోన్ చేసింది. మీరు కనీసం ఫోన్ అనేది కూడా లిఫ్ట్ చేయలేదు. తర్వాత వాట్సాప్ కూడా మీకు మ్యాటర్ పెట్టాము, దానికి కూడా మీరు ఎటువంటి స్పందన లేదు. మళ్ళా మీరు మరుసటి రోజు సాయంత్రం ఇక్కడికి 4, 4:30కు వచ్చింటారు. కనీసం చైర్మన్ చేశారే అనేదన్నా మీరు ఆలోచన లేకుండా, ఆమెకు ఏ సమాధానం చెప్పకుండా మీ రుబాబు ఏంది?
కమిషనర్ మాట్లాడుతున్నాడు. రుబాబు అనే దానికి భయపడడం కాదు. రుబాబు ఏం రుబాబు కావాలా? ఏం రుబాబు అనేది చేస్తానైనా రుబాబు 100% చేస్తానైనా రుబాబు. అధికారి మాత్రమే చేయడం లేదు. 100% రుబాబు, 100% రుబాబు చేస్తానైనా
గౌరవ సభ్యుడు పద్ధతిగా మాట్లాడాలా?
సమాధానం చెప్పాలా?
గౌరవ సభ్యుడు ఎక్కించాలి కమిషనర్.
చైర్మన్ గారు గౌరవంగా కమిషనర్ గారికి ఫోన్ చేసినప్పుడు కనీస సమాధానం, కనీస రెస్పాన్స్
ఆయన బాధ్యత ఉంది. కలెక్టర్ అయినా పలకాల్సిందే చైర్మన్.
నిర్వహించినాడు. కానీ
ఏమనగా తమరు ఫోన్ చేసిన మాట వాస్తవమే మేడం. నేను లెగసీ వేస్ట్కి సంబంధించిన బిల్లు గురించి జేడీడబ్ల్యూఏ కడప దగ్గర నేను ఉండడం జరిగింది మేడం. నేను 5:15కి అక్కడ చేరుకోవడం జరిగింది. 4 గంటలకి ఇక్కడ బయలుదేరి 5 నుంచి సుమారు 7, 8 దాకా అక్కడ వాళ్ళ దగ్గరే ఉన్నాను, జేడీడబ్ల్యూఏ దగ్గరనే. ఆ లెగసీ వేస్ట్ బిల్లు మీద గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నుంచి నాకు ప్రెజర్ రావడం మూలంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు దారిలో నుంచి నేను ఆ అబ్బాయికి సీసీకి ఫోన్ చేశాను, మేడం గారు ఫోన్ చేశారని చెప్పి చెప్పాను. అంటే మళ్ళీ ఫోన్ చేస్తాను సార్, నేను చెప్తాను సార్ మేడంకి ఈ టైంలో అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ డే
ఒక్క నిమిషం, మిమ్మల్ని
ఆదాయాన్ని గండి కొట్టి, ఎగ్జిబిషన్ గండి కొట్టి.
క్షమాపణ చెప్పాలి.
చేసే బాధ్యత మున్సిపల్ కమిషనర్ ఉంది మేడం. సాధారణ సమావేశానికి 3 రోజుల ముందుగానే అజెండా పంపాల్సి ఉంటుంది మేడం. 10 డేస్ ముందుగానే ఇన్ రైటింగ్ లో నాకు కాపీ రావాల్సి ఉంటుంది మేడం మీటింగ్ పెట్టడానికి.
లేదు లేదు.
తర్వాత 32(1) సబ్ క్లాస్ ప్రకారంగా 24 అవర్స్ ముందుగానే నాకు 48 అవర్స్ ముందుగానే వచ్చి 48 అవర్స్
చేశారో లేదో చైర్మన్ అమ్మ గారికి మీరు చెప్తారు కదయ్యా. ఫోన్ చేసిన కాల్ చేసిన టైం వస్తాం, మీ దగ్గర సబ్మిట్ చేస్తాను.
చేయండి. అంతేకాని మీరు మూకుమ్మడి మీద కమిషన్ మీద పోయి దాడి చేయాలి, దాడిగా చేసినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఈ రోజు ఆయన గౌరవించలేదా? నేను ఇట్లా అన్నావు కదా, కూర్చో అన్నావు కదా, నువ్వు కూర్చో.
నువ్వు కాదు బాబు, నాతో పాటు కౌన్సిలర్, నువ్వు కౌన్సిలర్ చెప్తే నేను కమిషనర్ మాకు చెప్పాల్సింది కమిషనర్.
చెప్తాను, ఎంత ఎవరు చెప్తారు, నాకు చెప్తాను.
రాయా రండి, కమిషనర్ రుబాబులు అని అన్నారు కదా, రాయా రాజులాల్.
చేత కాదని మిగతా కౌన్సిలర్లు ఆమె సపోర్ట్ ఇస్తున్నారు.
చైర్మన్ ఏమైనా ఇస్తారా? ఏం మా నువ్వు చైర్మన్ వా? మున్సిపల్ చైర్పర్సన్ వా? 75 రోజులు, 75 చట్టం ఉంది, చూపిస్తాం. మినిస్టర్ రాయండి.
వెళ్ళిపోదాం పండి, పోదాం పండి.
కలెక్టర్ తెలియజేస్తాంలే. కలెక్టర్ ఎట్లా పోతాడు? అయిపో చెప్పండి.
చైర్మన్ పోకుండా కమిషనర్ ఎట్లా పోతాడు? చైర్మన్ గారు ఉండగానే కమిషనర్ గారు పోతున్నారు. చైర్మన్ గారు సీట్లో ఉండగానే కమిషనర్ గారు బయటికి పోతున్నారు. ఇది పెద్దగా.
కమిషనర్ గారు ఫస్ట్ కాడ నుంచి కూడా 2 కోట్లు విలువ చేసే మార్కెట్ పైన కానీ, 2.5 కోట్లు విలువ చేసే ఎగ్జిబిషన్ కానీ పైన కానీ కొంతమందికి తొత్తుగా వ్యవహరించి వాళ్ళకి కట్టపెట్టాలనే ఆలోచనతో ఇదంతా ఒక ఫ్రేమ్ చేసుకున్నాడు. ఈ రోజు చైర్మన్ మీటింగ్ జరుపుతా ఉంటే అర్ధాంతరంగా లేచిపోతున్నాడు. ఎమ్మెల్యే గారు పిలిస్తే రావయ్యా బయటికి పోదామంటే రూల్ పొజిషన్ ఎక్కడన్నా ఉందా? అన్ని చోట్ల అందరి దగ్గర కూడా మీడియా సభ్యుల దగ్గర కూడా వీడియోలు ఉన్నాయి. మేడం చైర్మన్ వాయిదా వేయలే, మేడం చైర్మన్ సీట్లోనే ఉంది. ఒక ఎమ్మెల్యే గారు చెప్పి పోదామా బయటికి అని చెప్తే ఆయన లేచిపోతాడు. రూల్ పొజిషన్ ఉందా? ఎమ్మెల్యే గారు చెప్తే బయటికి రాని పోయి రూల్ పొజిషన్ ఉందా? మెజార్టీ సభ్యులము మేము, చైర్మన్ గారు మెజార్టీ సభ్యులు మేము హాల్లో ఉంటే ఆయన అనవసరంగా బయటికి పోయినాడు. అంటే ఇదంతా కూడా ఎగ్జిబిషన్ ఈసారి 4 కోట్లు 3, 2.5 కోటి త్రిలోకాలు ఇచ్చేదానికే ఇదంతా ప్లాన్. మేమైతే మీటింగ్ జరపాలా, ఎగ్జిబిషన్ జరపాలా, మున్సిపాలిటీ ఆదాయం రావాలనే ఆలోచనతో మేము మీటింగ్ పెడితే ఈ రోజు కమిషనరు ఇదంతా ఈ విధంగా చేస్తా ఉన్నాడు.